Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్ హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? కామెంట్ చేయండి. అండ్ సమ్మర్లో తప్పనిసరిగా హైడ్రేటెడ్గా ఉండాలండి. సో చాలా ఎక్కువగా వాటర్ తాగాలి. సో అప్పుడే మన బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది. సో అలాగే ఒక హెల్దీ డ్రింక్ కూడా మీకోసం చూపిస్తున్నాను. అదేంటంటే సాబుదానా జావా. ఈ జావా మన బాడీలో ఉన్న హీట్ని మొత్తం తగ్గిస్తుంది. సో చాలా మంచిదండి ఈ హెల్దీ డ్రింక్. చూద్దామా ఎలా చేయాలో. ముందుగా మనము హాఫ్ కప్ ఆఫ్ సాబుదానా తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత సేమ్ కప్తో 5 to 6 cups of water add చేసుకోవాలి. తర్వాత ఇలా బాయిల్ చేసుకుంటూ ఉండాలి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి లాస్ట్ స్టిక్ అవుతుందన్నమాట. సో తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇలాచీ powder, 1 to 2 spoons of sugar add చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే సాబుదానా జావా రెడీ. ఈ సమ్మర్లో ఇలాంటి డ్రింక్స్ తాగడం వల్ల బాడీకి చలువ చేస్తుంది అండ్ హీట్ని కూడా తగ్గిస్తుంది. సో మీరు కూడా ఈ హెల్దీ డ్రింక్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe to my channel.